లో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వ్యక్తిని వెంటనే అరెస్టు చేసి దేశ బహిష్కరణ చేయాలని బహుజన సమీక్ష జిల్లా అధ్యక్షులు పాముల రాఘవయ్య డిమాండ్ చేశారు బుచ్చరటిపాలెం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టి డిప్యూటీ తహసీల్దార్కు విధిపత్రం సమర్పించారు అనంతరం వారు మాట్లాడుతూ దేవళంపేటలో ఓ వ్యక్తి అంబేద్కర్ విగ్రహానికి నిప్పంటించి కాల్చివేయడం బాధాకరమన్నారు తాము దైవంగా భావించే అంబేద్కర్ విగ్రహాలను తగలబెడితే బహుజన సమీక్ష చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు వెంటనే ఆ వ్యక్తిని దేశ బహిష్కరణ చేయకపోతే తమ ఉద్యమాలు ఉధృతం చేస్తామన్నారు కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి అంబేద్కర్ విగ్రహాలను కాపాడేందుకు కొత్త చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ప్రసాద్ దార్లచంద్ర మురళి రమణయ్య పెంచలయ్య కొండయ్య రామారావు దాసు దేవసహాయం నరసయ్య తదితరులు పాల్గొన్నారు పేటలో మా అంబేద్కర్ బొమ్మని తగ తగలబెట్టినటువంటి ఆ తమ్మ నాయుడిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షకు అర్హుణ్ణి చేయాలని బహుజన సేవా సమితి తరఫున మేమందరం కోరుకుంటున్నాం మాకు దళితులు బహుజనులకి మాకు అంబేద్కర్ దైవంగా మేము భావిస్తున్నాము మా దైవాన్ని మీరు పనులు చేస్తే మీకు ఎంతటి వాటి అయినా మేము సహితమో మేము దీనికి ఏదైనా కూరుకుంటాము అని మీకు తెలియజేస్తున్నాము ఇట్లు బహుజన సేవల సమితి మండల అధ్యక్షుడిని పాముల రాఘవయ్య నా పేరు తెలంగాణ సోషల్ మీడియా స్టేట్మెంట్ చిత్తూరు జిల్లా దేవలంపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని అక్కడ ఉన్నటువంటి ఒక అమ్మనాయుడు నొప్పి పెట్టి తగలబెట్టాడు అతను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే ఆ తమ్మనాయుడిని ఈ రాష్ట్రం నుంచి బహిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా జాతీయ భద్రత చట్టం లాంటి ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఈ అంబేద్కర్ యొక్క విగ్రహాలని ధ్వంసం చేసినటువంటి వాళ్ళని ఆ చట్టం కింద అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించేలా చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం ఈ యొక్క నిరసన కార్యక్రమంలో బహుజన సేవా సమితి ఆధ్వర్యంలో మూఢ నమ్మకాల నిర్మూలన సంఘం దళిత ప్రజావేదిక మాల తదితర సంఘ నాయకులు పాల్గొన్నారు జై